సినీ పరిశ్రమలో మరో కొరియోగ్రాఫర్పై పోక్సో కేసు నమోదైంది. ఢీ కొరియోగ్రాఫర్ కృష్ణ మాస్టర్పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. కృష్ణ మాస్టర్పై గత నెలలో కేసు నమోదు కాగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని కృష్ణ మాస్టర్పై కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. సినీ పరిశ్రమలో మరో కొరియోగ్రాఫర్పై పోక్సో కేసు నమోదైంది. ఢీ కొరియోగ్రాఫర్ కృష్ణ మాస్టర్పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదు చేశారు. రిమాండ్కు తరలించారు. కృష్ణ మాస్టర్పై గత నెలలో కేసు నమోదు కాగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించారని కృష్ణ మాస్టర్పై కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దీంతో కృష్ణ మాస్టర్ అప్పటి నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. బెంగళూరులోని తన అన్న నివాసంలో పోలీసులు అదుపులోకి తీసుకుని కంది జైలుకు తరలించారు. గతంలో కూడా కృష్ణ మాస్టర్పై పలు ఆరోపణలు వచ్చాయి. ఇన్స్టాగ్రామ్ ద్వారా పలువురు యువతుల్ని మోసం చేసినట్లు కృష్ణ మాస్టర్పై అభియోగాలున్నాయి. రైట్, మొత్తానికి సినిమా పరిశ్రమలో మరో కొరియోగ్రాఫర్పై పోక్సో కింద కేసు నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత,
రైట్, ఇప్పటికే సినీ పరిశ్రమలో ఈ కొరియోగ్రాఫర్స్ కి సంబంధించి ఇది రెండో కేసు అనే చెప్పుకోవచ్చు. గతంలో జానీ మాస్టర్ కేసు తరహాలోనే ఇప్పుడు కృష్ణ మాస్టర్ కేసు కూడా నమోదైనట్లుగా తెలుస్తోంది. ఓ బాలికతో ఆయన అసభ్యంగా ప్రవర్తించినట్లుగా గత నెల నెల క్రితం అయితే ఇటు గచ్చిబౌలి పిఎస్ లోనైతే కేసు నమోదైనట్లుగానైతే తెలుస్తోంది. ఇప్పటికీ కృష్ణ మాస్టర్ ఓ మహిళను పెళ్లి చేసుకున్నట్లుగా ఆమె దగ్గర నుండి దాదాపుగా ఆ తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నగదు కూడా తీసుకున్నట్లుగానైతే తెలుస్తుంది. అంతేకాకుండా కొద్ది రోజులుగా ఆయన ప్రవర్తనలో తేడా రావడం, అంతేకాకుండా ఇటు ఈ డాన్స్ నేర్పిస్తానంటూ కూడా కొంతమంది బాలికలతో ఆయన అసభ్యంగా ప్రవర్తించినట్లుగానైతే తెలుస్తుంది. దీంతో ఆ పూర్తి స్థాయిలో ఆ మానసిక వేదనకు గురైన ఆ యొక్క బాలిక వారి తల్లిదండ్రులకు ఆ సమాచారం అందించడంతో వాళ్ళు ఆ మాస్టర్ ని అడిగే ప్రయత్నం చేశారు. ఆయన దగ్గర నుండి సమాధానం సరిగ్గా రాకపోవడంతో ఆ విసిగిపోయిన ఆ యొక్క దీంతో బెంగళూరుకి ఆ తెలుస్తుంది. అక్కడ పూర్తి స్థాయిలో ఈయన యొక్క ఫోన్ ని ట్యాప్ చేసినప్పుడు ఆయన అయితే తెలుస్తుంది. సో ఆ బెంగళూరు పోలీసులకు కూడా సమాచారం అందించి ఆయనను ప్రస్తుతం హైదరాబాద్ కి అయితే తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది. ఒకవైపు ఈ కేసుల తరహా ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి దాని కఠిన చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి స్థాయిలో తెలిసినప్పటికీ కూడా మరొక మాస్టర్ అంటే గురువు స్థానంలో ఉన్న వ్యక్తి ఇట్లాంటి చర్యలకు పాల్పడడం దీంతో కొంతవరకు సినీ పరిశ్రమలో అలజడి సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి కేసుల వలన ఆ పరిశ్రమకు కూడా చాలా వరకు చెడ్డ పేరు రావడం ఆ ఇది చాలా దారుణం. సో కాబట్టి ఇట్లాంటి చర్యలకు ఎవరు పాల్పడొద్దంటూ కూడా అటు సినీ పెద్దలు కోరుకుంటున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరొక మాస్టర్ ఇట్లాంటి చర్యలు చేయకూడదు, ఇప్పటికైనా కొంతమంది ఆలోచించాలి ఇట్లాంటి చర్యలు చేసే ముందు అంటూ కూడా నెటిజన్లు వైరల్ అవుతున్న కనిపిస్తుంది.
Right, thank you Likhitha.